నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో కొన్ని మార్పులు చేర్పులకు లోనవుతూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి వ్యక్తులు కార్యక్రమాల విషయంలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. భవిష్యత్తు అవసరాలకు సంబంధించినటువంటి ప్రణాళికల్లో లోపాలు లేకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ ఓం నమో నారాయణాయ అనేటటువంటి నామంతో అర్చన నిర్వహించుకోండి. వృషభ రాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో, కుటుంబ విషయాల్లో మానసికమైనటువంటి సంఘర్షణకు లోనవుతూ ఉంటారు. ఇక ప్రయాణాల పరంగా ఖర్చులు పెరుగుతుంటాయి, జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళమును సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు వ్యక్తిగత కార్యక్రమాలను జాగ్రత్తగా మీరు పదిలపరుచుకుంటూ ఉండాలి. రహస్యంతో కూడినటువంటి నిర్ణయాలు ఉంటుంటాయి. శక్తికి మించి మీరు కష్టపడేటటువంటి తత్వాన్ని కూడా మీరు అలవర్చుకోగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వైకుంఠ నారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు ఏవైతే వివిధ కారణాల చేత కోల్పోయినటువంటి అవకాశాలు ఉంటుంటాయో వాటిని మళ్ళీ సద్వినియోగం చేసుకోగలుగుతారు. ప్రయత్నాలను పట్టుదలతో వ్యవహరిస్తూ అద్భుతమైనటువంటి విజయాలను సాధించుకోగలుగుతారు. ఆర్థిక విషయాల్లో పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు ప్రతి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. సంయమనం చాలా చాలా ముఖ్యమైనదిగా మీరు భావిస్తూ ఉండాలి. తొందరపడి పనులు చేపట్టడం ద్వారా సమయంతో పాటు ధనాన్ని కూడా కోల్పోతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు పూర్తవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో దవనముతో అర్చన నిర్వహించండి.
కన్యారాశి వారు ఉద్యోగ విషయాల్లో పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడాలి. అలాగే వేరువేరు రూపాలలో ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు ఆర్థిక పరమైనటువంటి వ్యవహారకాలు అనుకూలంగా ఉంటుంటాయి. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు ఇబ్బంది పెట్టేటటువంటి, ఇబ్బందిని కలిగించేటటువంటి వ్యవహార విషయాల్లో ఆధిపత్యాన్ని సాధించుకోగలుగుతారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి సమస్యలు పరిష్కారం చేసుకునే అవకాశాలుంటాయి. స్పెక్యులేషన్స్ సాధారణంగా ఉంటుంటాయి. మీరు అనుకునేటటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అనంత భోగశయన స్వామివారు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వారు ఈరోజు వ్యాపారపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సంతాన సంబంధమైనటువంటి అంశాల్లో కాస్త ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. గతంలో జరిగినటువంటి కొన్ని రకాల సంఘటనలు మంచి చెడులకు భావోద్వేగానికి లోనవుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామి వారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు వ్యతిరేకపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎదుటివారితో మాట్లాడే సందర్భంలో మీకున్నటువంటి అభిప్రాయాలను నిర్మోహమాటంగా చెబుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం హరిహర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివకేశవ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు మేలు చేస్తుంటాయి. మీ శక్తికి మించినటువంటి పెట్టుబడులు పెడుతూ ఉంటారు. హామీల వలన ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో అందరినీ కలుపుకుంటూ వెళ్ళండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుదర్శన నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన కవచమును పారాయణం చేయండి.
మీనరాశి వాళ్లకు ఈరోజు తాము ఏవైతే పనులు ప్రారంభించాలని చెప్పేసి అనుకుంటుంటారో మంచి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి విందు వినోదాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.